హాయ్ అండి, వాణి ట్రెడిషనల్ లైఫ్కి స్వాగతం సుస్వాగతం అండి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. నిన్న ఈవినింగు మా అబ్బాయి ఏమో malkam చెరువుకు తీసుకెళ్తాను మమ్మీ అన్నాడు. అక్కడ అందరం మా పాప, నేను, మా అబ్బాయిను ముగ్గురు malkam చెరువుకి వెళ్ళామండి. నాకు అదే చూపిస్తాను, ఇక్కడేవో దగ్గరలో ఉన్నాయన్నాడు చెప్పేసి అన్నాడు. కొంచెం దూరంలోని ఇక్కడ మళ్ళీ వాళ్ళ IT కంపెనీలు అవి కూడా చూపిస్తాను మమ్మీ అన్నాడు. ఈ రెండు ఈరోజు అవుతాయి చూద్దాం అన్నాడు. malkam చెరువుకి వచ్చామండి. ఇక్కడంతా కొంతసేపు ఫొటోస్ వీడియోస్ అవి తీసుకున్నాము. ఒక జస్ట్ అలాగా చూసేసాము. చూసేసి మళ్ళీ అలాగా బ్యాక్ అయ్యి అక్కడి నుంచి మా అబ్బాయి పనిచేస్తున్న కంపెనీకి అలా తీసుకొని వెళ్ళాడండి. ఇదిగోండి, ఇది malkam చెరువు. నేను రావడం ఇదే ఫస్ట్ టైం, నాకేం పెద్దగా తెలీదు. బట్ ఏంటంటే ఏవో దుర్గం చెరువు అవి ఏవో పేర్లు ఉన్నాయి వీటికి, అలాగని తీసుకొచ్చాను. నేను మా పాప బాబును వచ్చాము. ఇదంతా అయిపోయిన తర్వాత మా అబ్బాయి పనిచేస్తున్న కంపెనీలకి అవి బయలుదేరాము. అంటే అక్కడికి దగ్గరలోని ఎలో అవి ఉండదు కదండి, జస్ట్ బయట నుంచే అవన్నీ చూసేసి మేము మళ్ళీ లెఫ్ట్ అయిపోయామండి. అంతా ఒక హాఫ్ అన్ అవర్ అలా తిరిగాము.